హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు నైన్త్ క్లాస్ చెప్పబోతున్నాను. నైన్త్ క్లాస్లో ఏంటంటే నెక్కులు చాలా రకాలుగా ఉంటాయండి. అవి ఎలా కట్ చేసుకోవాలని ఒక రెండు మూడు చూపిస్తాను. దాన్ని బట్టి మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలా కట్ చే దీన్ని క్యాన్వాస్ అంటారండి. దీన్ని యూస్ చేసి మనం నెక్కులు ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. అలా అలాగే క్లాత్తో కూడా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. క్లాత్తో కుట్టుకున్న వాటికి క్యాన్వాస్ వేసి కుట్టుకున్న దానికి కూడా తేడా చూపిస్తాను నేను మీకు. ఎప్పుడైనా మనము నెక్కులు కుట్టుకునేటప్పుడు క్యాన్వాస్ కంపల్సరీ యూజ్ చేయాలండి. డ్రెస్లకు కానీ బ్లౌజ్లకు కానీ చాలా వరకు యూజ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి డ్రెస్లో కానీ బ్లౌజ్లో కానీ చాలా నీట్నెస్ వస్తుందన్నమాట. మనం ఏకున్నాం అనుకోండి ఆ లుక్కే వేరుగా ఉంటుందండి. అందుకే నేను పదే పదే ప్రతి క్లాస్లోనూ మీకు చెప్తూ ఉంటాను, నీట్నెస్ అనేది ఇంపార్టెంట్ అండి. అందుకని నేను ఎప్పుడు ప్రతి క్లాత్ని ఐరన్ చేస్తాను, స్కేల్ యూస్ చేస్తాను కంపల్సరీ. ఈ రెండు కంపల్సరీ ఉండాలండి మన దగ్గర. ఇవి రెండు యూస్ చేసి చేసామనుకోండి ప్రతిదీ నీట్గానే ఉంటుందండి. మనం నేర్చుకునేటప్పటి నుంచి నీట్నెస్ నీట్గా కుట్టడం నేర్చుకున్నాం అనుకోండి అదే కంటిన్యూ అవుతుందండి మన దగ్గర. పదండి, ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలి, ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. చూడండి, నేను ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకోవాలి లైన్ తోటి. దేనికి యూస్ చేయని ఈ నెక్కులు జస్ట్ కట్ చేసి మీకు ఎలా ఉంటాయో డిఫరెన్స్ చూపించడానికి చేస్తున్నాను. ఇక్కడ పైన ఒక లైన్ గీసుకున్నాం కదా, ఈ లైన్ గీసుకున్న దగ్గర ఇప్పుడు మనము నెక్కులు క్వార్టర్ టు త్రీ ఇంచెస్ ఇంకా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువగా పెడుతూ ఉంటామండి. ఇప్పుడు నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్కి నెక్ సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డౌన్ ఇప్పుడు డౌన్ పెట్టుకుంటున్నాను. డౌన్ ఇప్పుడు మనము కస్టమర్ ఇచ్చిన దాన్ని బట్టి పెట్టుకుంటాం అనమాట నెక్. ఇప్పుడు నేను దీంట్లో మాత్రము ఒక సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. చూడండి, two and half inches plus six inches ఇక్కడికి వస్తుంది నాకు. ఇక్కడ పెట్టేస్తున్నాను. ఒక మార్క్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి స్కేల్తో ఒక లైన్ గీసేసుకుంటాను. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక బ్లౌజ్ ఇప్పుడు మనము బ్లౌజ్ కనుకోండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టామనుకోండి, ఇక్కడ కంపల్సరీ త్రీ ఇంచెస్ కంపల్సరీ పెట్టుకోవాలండి బ్యాక్ నెక్కి, నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు నేను ఇక్కడ త్రీ ఇంచెస్ పెడుతున్నాను చూడండి. పెట్టిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు ఒక లైన్ గీసేసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత మనము రౌండ్ నెక్ ఇది ఒక స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఇక్కడ ఇలా షేప్ ఇచ్చేయండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది మనకి. ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడ మనము టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదండి, అక్కడ ఒక ముప్పావు ఇంచ్ వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం కిందికి వచ్చి ఇక్కడ మనం నెక్ గీసుకున్నాం కదా, ఆ లైన్తో పాటే రావాలండి. మళ్ళీ ముప్పావు ఇంచుకు పెట్టుకోవాలి.
ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మనము ఈ మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసేసుకోవాలి. క్లాత్ అంతా ఒకే రకంగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఇది బ్యాక్స్ వైపు కూడా రావాలనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనము, మార్కింగ్ రోలర్ తీసేసుకోవాలి. తీసుకొని మనం నెక్ ఎలా గీసుకున్నామో అలా దానిపైన రోల్ చేయాలన్నమాట. చూడండి, మార్క్ పడింది. నేను మళ్ళీ మీకు తిక్కుగా గీసి చూపిస్తాను. చూడండి, గీసేసుకున్నాం కదా. గీసేసిన తర్వాత ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ మధ్యలోది అసలు కట్ చేయొద్దండి. మళ్ళీ మనము దీనికి మెయిన్ పీస్ కావాలి కదా, మెయిన్ పీస్ని తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఇలాంటి పీస్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఇప్పుడు మనము దీనిపైన వేసి కట్ చేసుకుందాము. నేను ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రానే కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తర్వాత క్యాన్వాస్ తీసుకుంటున్నానండి. చూడండి, క్యాన్వాస్ తీసుకున్నాను కదా, క్యాన్వాస్ని ఏం చేస్తానంటే మనం ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. నెక్ డౌను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ కూడా ఒక బాక్స్ గీసేసుకోవాలి. మళ్ళీ ఇలాగే ఇది స్కేల్ పెట్టుకొని మనము రౌండ్ నెక్ గీసేసుకుందాము. టూ పాయింట్స్ తక్కువ వన్ ఇంచ్ దగ్గర మళ్ళీ మార్క్ పెట్టుకుంటున్నాను నేను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ మనం ఇలా తింపామనుకోండి ఇలా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు రోల్ చేయాల్సిన అవసరం లేదు, దీంట్లో మనం డైరెక్ట్గా నెక్కుని గీసేసుకోవచ్చు. ఇలా నెక్ ఇలా గీసేసుకున్నాం ఇంకా ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా ఉంది. మీకు తెలియాలని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, స్కేల్తో ఇక్కడ ఇలా గీసేసుకున్నాము చూడండి నెక్. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదండి, దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి డ్రెస్కి కుట్టేయలేమన్నమాట. దీనికి మనము లైనింగ్ అటాచ్ చేస్తామన్నమాట ఐరన్తో. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఐరన్ బాక్స్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపు చూడండి కొంచెము మెరుస్తూ ఉందన్నమాట, ఇటువైపు పేపరు, ఇటువైపు నార్మల్గా ఉంటుంది అనమాట. ఈ మెరిసే వైపుని తీసుకెళ్ళి మనము ఈ క్లాత్ మీద అటాచ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఐరన్ బాక్స్ మంచిగా హీట్ అయిన తర్వాత దీన్ని పెట్టి ఐరన్ చేసామనుకోండి అతుక్కుపోతుంది అనమాట. చూడండి ఇలా అతుక్కుపోయింది అనమాట ఇది. ఇప్పుడు మనము దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనము దీన్ని కట్ చేసుకుందామండి. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగుల్చుకొని కట్ చేసుకోవాలన్నమాట. పేపర్కి సమానంగా కట్ చేసుకోవద్దు, ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. పావు ఇంచు వరకు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ పైన కూడా సమానంగా ఉండాలి. ఐరన్ బాక్స్ కొంచెం చూసుకొని చేయాలండి, మరీ ఎక్కువగా వేడైపోయినా కూడా పేపర్ కాలిపోతుంది. అలా కాకుండా మీడియంలో ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఇది ఇలా ఎందుకు ఉంచామంటే దీన్ని ఇక్కడ ఎక్స్ట్రా ఉంచుకున్న క్లాత్ని ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని మెయిన్ పీస్కి జాయిన్ చేయాలి కాబట్టి మళ్ళీ ఒక క్లాత్ తీసుకున్నాను. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. రెండు రకాల నెక్కలు కట్ చేసుకున్నాం కదా, రెండు రౌండే కట్ చేశానండి. అయితే దీనికి క్యాన్వాస్ యూస్ చేస్తాము, దీనికి నార్మల్ క్లాత్ యూస్ చేస్తాము. ఈ రెండిట్లో తేడా ఎంత ఉంటుందో మీరే చూద్దరు కానీ. చూడండి, ఫస్ట్ మనము క్లాత్తో నెక్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. మనం ఈ సైడ్స్ మాత్రం ముందే కుట్టేసుకోవాలి. ఇలా జస్ట్ ఒక్క ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కుట్టుకున్నది మనది లోపల వైపు వెళ్ళాలన్నమాట, పై వైపే పెట్టుకొని కుట్టుకోవాలి దీన్ని. ఇలా కొంచెం టర్న్ తిరిగేటప్పుడు మాత్రం మెల్లిగా చూసుకుంటూ తిప్పుకోవాలి. చూడండి, ఇలా కుట్టేసుకున్నాం కదా. తర్వాత మనం డ్రెస్కైనా బ్లౌజ్కైనా సెంటర్ పాయింట్ చూసుకుంటాం అనమాట. సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ ఒక కచ్చకా పెట్టేసుకోవాలి ఇలా. తర్వాత దీనికి కూడా సెంటర్ పాయింట్ ఉంది కదా, మనం స్కేల్తో గీసుకున్నాము ఇక్కడ, దీనికి కూడా సెంటర్ పాయింట్ దగ్గర ఒక కచ్చకా పెట్టేసుకుందాము. ఇలా ఓపెన్ చేసేసుకొని మనం కచ్చకా పెట్టుకున్నాం కదండి, అక్కడ మళ్ళీ మనం ఈ క్లాత్ కూడా కచ్చకా పెట్టాం కదా, అది ఇక్కడ రెండు సమానంగా కలిసిపోయేటట్టు చూసుకోవాలి. ఇలా చేసుకొని సెట్ చేసేసుకోండి. తర్వాత బాల్ పిన్ తీసి పెట్టేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు మనం కుట్టుకోవాలి దీన్ని. చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత బాల్ పిన్స్ తీసేసుకుందాం ఫస్ట్. తర్వాత నెక్ని ఒక్క పావు ఇంచు వరకు వదిలేసి క్లాత్ కట్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా కట్ చేస్తే ఊడిపోతుందండి, కుట్టు మీద పడిపోతుంది కదా, అందుకే పావించు కంపల్సరీ వదిలేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న క్లాత్ని ఇప్పుడు మనము ఇక్కడ చిన్న చిన్న కచ్చకాలు పెట్టుకుందామండి. చూసి పెట్టుకోండి, కొంచెం కుట్టు పైకి రావద్దు, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి కచ్చకాలు. ఇలా మనం గ్యాప్ తీసుకుంటున్నప్పుడు కొంచెం చూసి తీసుకోండి. ఈ టర్న్ అయ్యే పాయింట్లో మాత్రం కంపల్సరీ కచ్చకా ఉండాలండి. మనం కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వెళ్తున్నాం కదా ముందుకి, ఆ పాయింట్ రాకుండా పోతుంది, అందుకని చూసి అక్కడ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ క్లాత్ని ఇలా తిప్పేయాలన్నమాట లోపల వైపుకి. ఇలా తిప్పి ఇక్కడ లైనింగ్ మీద మళ్ళీ కుట్టు వేసుకుందాం మనం.
ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, మనం ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకుంటున్నాము. చూడండి, ఇది ఇలా ఉంది. మనం తర్వాత దీన్ని నీట్గా ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ క్యాన్వాస్ వేసి ఎలా కుట్టాలో చూపిస్తాను. చూడండి, ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మెయిన్ పీస్ తీసుకుందాము. మెయిన్ పీస్ తీసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ చూసుకుందామండి. ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని సమానంగా చూసుకోవాలి. ఈ ఎండింగ్స్ చూసుకొని ఇక్కడ ఒక కచ్చకా పెట్టుకుందాము. దీనికి కూడా అలాగే పెట్టేసుకుందాము. ఇది సీదా ఉండాలండి, మెయిన్ పీస్ వచ్చి సీదా ఉండాలి, ఇది వచ్చి ఉల్టా ఉండాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఒక బాల్ పీస్ పెట్టుకుందాము. కుట్టేసుకుంటున్నాను ఇప్పుడు. చాలా ఈజీగా తిరిగిపోతుంది అనమాట. ఇప్పుడు అయిపోయిన తర్వాత కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని కూడా పావించు వదిలేయాలండి, వదిలే కట్ చేసుకోవాలి. డ్రెస్లకు మాత్రం క్యాన్వాస్ వేసి కుడితేనే చాలా లుక్ వస్తుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ మనము కచ్చకాయలు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీ దీన్ని ఇలా లోపలికి తిప్పేసుకొని మళ్ళీ లైనింగ్ మీదే వేసుకోవాలి కుట్టు, మెయిన్ పీస్ మీద వేయొద్దు. ఇక్కడ కొంచెం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఇటువైపు రావద్దు కుట్టు, దీనిపైనే పడాలి ఎండింగ్లో.
చూడండి, ఇప్పుడు ఇది కూడా ఎలా ఎంత అందంగా అనిపిస్తుందో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ నేను క్యాన్వాస్ వేసింది ఐరన్ చేస్తున్నాను. క్లాత్తో కుట్టిన దానికి కూడా ఐరన్ చేస్తున్నాను. చూడండి, ఈ రెండు ఐరన్ చేసేసుకున్నాము. చూడండి, ఇది క్లాత్తో కుట్టింది. చూడండి, క్లాత్ ఉంది ఇక్కడ, ఇక్కడ క్లాత్ ఉంది. తర్వాత ఇది చూడండి, క్యాన్వాస్ వేసి కుట్టింది. ఇలా స్టిఫ్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఇదిగోండి, క్యాన్వాస్ ఉంది లోపల. ఓకేనండి, అందుకని మనము క్యాన్వాస్ వేసి కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ అందంగా కనిపిస్తుందండి. అందుకోసమని మీరు క్యాన్వాస్ వేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నాకు బాగా ప్రాక్టీస్ అయిపోయింది కాబట్టి నేను ఈ నెక్కును కూడా నీట్గానే మీరు వద్దనుకుంటే కనుక ప్రాక్టీస్ అయ్యేంత వరకు మాత్రము ఇలా క్యాన్వాస్ వేసి కుట్టడం అలవాటు చేసుకోండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.